కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి మండలం సోమార్పేటలో టెన్షన్ వాతావరణం నెలకొంది. సోమార్పేట్ సర్పంచ్గా కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థి పాపయ్య విజయం సాధించారు. ఆ తర్వాత ఆయన సోదరుడు చిరంజీవి గ్రామంలో వీరంగం సృష్టించాడు. తమపైనే పోటీ చేస్తారా అంటూ ప్రత్యర్థి అభ్యర్థి రాజు కుటుంబంపై ట్రాక్టర్ ఎక్కించాడు చిరంజీవి. ఈ ఘటనలో బాలమణి, భారతి, సత్తవ్వ, శారదలకు తీవ్ర గాయాలయ్యాయి. వారి పరిస్థితి విషమంగా ఉండడంతో హైదరాబాద్కు తరలించారు. ఆ తర్వాత బాధితులు ఎల్లారెడ్డిలో ధర్నా చేపట్టారు. ఎల్లారెడ్డి మండల కాంగ్రెస్ అధ్యక్షుడు కురుమ సాయిబాబా రాజీనామా చేయాలని గ్రామస్తులు ఆందోళన చేపట్టారు. సోమార్పేట్ గ్రామంలో పికెటింగ్ ఏర్పాటు చేశారు పోలీసులు. కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి మండలం సోమార్పేటలో టెన్షన్ వాతావరణం నెలకొంది. సోమార్పేట్ సర్పంచ్గా కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థి పాపయ్య విజయం సాధించారు. ఆ తర్వాత ఆయన సోదరుడు చిరంజీవి గ్రామంలో వీరంగం సృష్టించాడు. తమపైనే పోటీ చేస్తారా అంటూ ప్రత్యర్థి అభ్యర్థి రాజు కుటుంబంపై ట్రాక్టర్ ఎక్కించాడు చిరంజీవి. ఈ ఘటనలో బాలమణి, భారతి, సత్తవ్వ, శారదలకు తీవ్ర గాయాలయ్యాయి. వారి పరిస్థితి విషమంగా ఉండడంతో హైదరాబాద్కు తరలించారు. ఆ తర్వాత బాధితులు ఎల్లారెడ్డిలో ధర్నా చేపట్టారు. ఎల్లారెడ్డి మండల కాంగ్రెస్ అధ్యక్షుడు కురుమ సాయిబాబా రాజీనామా చేయాలని గ్రామస్తులు ఆందోళన చేపట్టారు. సోమార్పేట్ గ్రామంలో పికెటింగ్ ఏర్పాటు చేశారు పోలీసులు.
అందరం ఉన్నాం. నిన్నైతే ఆ వార్నింగ్ ఇచ్చినన్న పాపయ్య సాయిబాబా వాళ్ళందరూ వార్నింగ్ ఇచ్చారు. మేము తెలిసిన తెల్లారే మిమ్మల్ని చంపేస్తున్నాడు అన్న, మీరు అటు తప్పుకుంటారా ఇటు వస్తారని చెప్పిండన్న. అయితే మేము ఏం చేసినామన్న, ఏమన్నా అనుకోండి మా దగ్గర మేము అన్ని గెలిపించుకుందామని తిరిగినామన్న. కానీ అన్న మాట నిలిపించుకున్నాడన్న. గుద్దుతే అలా అన్న తమ్ముని పంపించి డాక్టర్ కళ్ళ ముంగట నడిచిందన్న. గుద్దుతే వెనకకు ముంగడికి అన్న, వెనకకు ముంగడికి కసి ఉన్నోడు ఎట్లా గల్లబట్టి గుద్దుతాడో అట్లా గుద్దిండు అన్నాడు. మాకైతే ప్రొటెక్షన్ కావాలి.
మాకు ఎలక్షన్ రద్దు చేపియాలి, కలెక్టర్ రావాలి, మాకు ఎలక్షన్ రద్దు చేపియాలి.
కూర్చున్నాం, అమ్మ అందరం ఉన్నాం. నిన్నైతే ఆ వార్నింగ్ ఇచ్చిన.
ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి బాలకుమార్ అందిస్తారు. బాలకుమార్.
సంతోష్, ఎల్లారెడ్డి మండలం సోమార్పేటలో తీవ్ర ఉద్రిక్తత చోటు చేసుకుంది. దారుణ ఘటన వెలుగు చూసింది. సోమార్పేట సర్పంచ్ గా విజయం సాధించిన పాపయ్య తన ప్రత్యర్థి వర్గంపై అనుచరులతో దాడి చేయించాడు. అతని బంధువులు మాపైన పోటీ చేస్తారా అంటూ ప్రత్యర్థి వర్గంపై ట్రాక్టర్ తో ఇంటిని ఢీకొట్టించారు. దీంతో అక్కడ ఈ ఇంటి వద్ద ఉన్న నలుగురికి తీవ్ర గాయాలయ్యాయి. వారిలో ఇద్దరు పరిస్థితి విషమం ఉంది. హుటాహుటిన వారిని కామారెడ్డి ఎల్లారెడ్డి ఆసుపత్రికి తరలించారు. అక్కడ పరిస్థితి విషమంగా ఉండటంతో వారందరినీ కూడా హైదరాబాద్ షిఫ్ట్ చేశారు. ప్రస్తుతం వాళ్ళలో ఇద్దరు పరిస్థితి అయితే విషమంగా ఉంది. బాలమణి, భారతి, సత్యవ, శారద ఈ నలుగురికి గాయాలయ్యాయి. వీరిలో ఇద్దరు పరిస్థితి విషమంగా ఉన్నట్లు స్థానికులు చెప్తున్నారు. ఇక ఈ ఇష్యూ పైన గ్రామస్తులంతా ఏకమయ్యారు. వాళ్ళంతా కూడా ఎల్లారెడ్డికి చేరుకున్నారు. ఎల్లారెడ్డి ప్రధాన రహదారిపై ఇప్పుడు ప్రస్తుతం రాస్తారోకో చేస్తున్నారు. కుర్మ సాయిబాబా రాజీనామా చేయాలి, ఆ ఎమ్మెల్యేకు వ్యతిరేకంగా కూడా ఆందోళన కొనసాగిస్తున్న పరిస్థితి ఉంది. ప్రస్తుతం అయితే పరిస్థితి ఉద్రిక్తంగా ఉంది. ఎల్లారెడ్డి బాన్సువాడ ప్రధాన రహదారిపై గ్రామస్తులు కావచ్చు, ఈ క్షతగాత్రులకు సంబంధించిన బంధువులు పెద్ద సంఖ్యలో చేరుకున్నారు. అక్కడ ఆందోళన కొనసాగిస్తున్నారు. ఇక పోలీసులు కూడా భారీగా మోహరించారు. ఆందోళనకారులని సంజాయించే ప్రయత్నం చేస్తున్నారు. ఇరు వర్గాలకు మధ్య తోపులాట కూడా జరుగుతుంది. పోలీసులు అయితే పరిస్థితిని అదుపులో తెచ్చే ప్రయత్నం చేస్తున్నారు. ఆందోళనకారులను చెదరగొట్టేందుకు కూడా ప్రయత్నాలు చేస్తున్నారు. సో మొత్తం మీద ఈ ఘటన అయితే తీవ్ర ఉద్రిక్తత చోటు చేసుకుని ప్రస్తుతం ఇంకా ఆందోళనలు అయితే కొనసాగుతున్నాయి. ఖచ్చితంగా ఎవరైతే దాడికి ఉసిగొల్పాడో వారిపైన చర్యలు తీసుకున్న సర్పంచ్ రాజీనామా చేయించాలనేది ప్రధానంగా గ్రామస్తులు డిమాండ్ చేస్తున్నారు. వారు ఇంటి ఎదుట బైఠాయించిన వ్యక్తులపై ట్రాక్టర్ ఎక్కించడం గ్రామస్తులంతా తీవ్రంగా పరిగణిస్తున్నారు. ఈ ఇష్యూ పైన ఇప్పుడు ఇంకా ఆందోళన కొనసాగుతుంది.
Right, thank you Balakumar. Kamareddy జిల్లా ఎల్లారెడ్డి మండలం సోమార్పేటలో టెన్షన్ వాతావరణం నెలకొంది. సోమార్పేట్ సర్పంచ్గా కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థి పాపయ్య విజయం సాధించారు. ఆ తర్వాత ఆయన సోదరుడు చిరంజీవి గ్రామంలో వీరంగం సృష్టించాడు. తమపైనే పోటీ చేస్తారా అంటూ ప్రత్యర్థి అభ్యర్థి రాజు కుటుంబంపై ట్రాక్టర్ ఎక్కించాడు చిరంజీవి. ఈ ఘటనలో బాలమణి, భారతి, సత్తవ్వ, శారదలకు తీవ్ర గాయాలయ్యాయి. వారి పరిస్థితి విషమంగా ఉండడంతో హైదరాబాద్కు తరలించారు. ఆ తర్వాత బాధితులు ఎల్లారెడ్డిలో ధర్నా చేపట్టారు. ఎల్లారెడ్డి మండల కాంగ్రెస్ అధ్యక్షుడు కురుమ సాయిబాబా రాజీనామా చేయాలని గ్రామస్తులు ఆందోళన చేపట్టారు. సోమార్పేట్ గ్రామంలో పికెటింగ్ ఏర్పాటు చేశారు పోలీసులు.